ప్రస్తుత కాలంలో చాలా మంది ఎదుర్కొంటున్న సమస్యల్లో నిద్రలేమి ఒకటి. ఇందుకు చిన్న పెద్ద, ఆడ మగ అనే తేడా ఏమీ లేదు. మానసిక ఒత్తిడి, ఆందోళనలే ఈ నిద్రలేమికి ప్రధాన కారణమని ఇటీవల జరిపిన పరిశోధనల్లో తేలింది. నిద్రలేమితో బాధపడేవారు కొన్ని మొక్కలను bedroom లో పెట్టుకుంటే ఆ మొక్కల్లో ఉండే ఔషధ గుణాలు గాలిలోకి వ్యాప్తి చెంది తద్వారా వారికి డీప్ స్లీప్ వస్తుందని సైంటిస్టులు అంటున్నారు. డీప్ స్లీప్ను అందించే ఆ మొక్కల గురించి టాప్ తెలుగు మీడియా ద్వారా మనం ఇప్పుడు తెలుసుకుందాం. మొదటిది లవంగం మొక్క. ఈ మొక్కను bedroom లో పెట్టుకుంటే మంచి సువాసన వస్తుంది. తద్వారా ఒత్తిడి తగ్గి డీప్ స్లీప్ వస్తుందని పరిశోధకులు చెబుతున్నారు. అలాగే ఇంగ్లీష్ ఐవీ ప్లాంట్ను bedroom లో పెట్టుకుంటే ఆ ప్లాంట్ నుంచి వచ్చే గాలికి చక్కగా నిద్ర పడుతుందని నాసా సైంటిస్టులు కూడా తెలిపారు. ఆస్తమాతో బాధపడే వారికి కూడా ఈ మొక్క నుండి వచ్చే గాలికి చక్కగా నిద్ర పడుతుందట. ఎలోవీరా, మల్లె మొక్క, snake planet వంటివి వాటిని నిద్రలేమితో బాధపడేవారు bedroom లో పెట్టుకుంటే పరిసరాల్లో ఉండే గాలి ప్యూరిఫై అవడంతో పాటుగా పరిసరాలు ఆహ్లాదభరితంగా ఉంటాయి. తద్వారా నిద్ర చక్కగా పడుతుంది.
ఈ వీడియోపై మీ విలువైన కామెంట్స్ ని మాతో షేర్ చేసుకోండి. అండ్ ఇంకో విషయం, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.